పూజ్య గురుదేవులందరకు నా హృదయపూర్వక నమస్కారాలు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా ప్రియతమ గురుదేవులు పూజ్య Bapuji Maharaj, whispers from the brighter world. ఆదివారం నవంబరు 19, 2000 సంవత్సరం ఉదయం 10 గంటలు. ధ్యానించు. మీ మాస్టరు ఇచ్చే ప్రాణాహుతి యొక్క పూర్తి లాభం పొందు. ఆయనతో రసాకర్షణలో అనగా ఆస్మాసిస్లో ఉన్నట్లుగా అనుభూతి చెందు. ఆయన హృదయం అందరికీ ప్రాణాహుతిని ప్రసరిస్తుంది. యావత్ ప్రపంచానికంతటికీ కూడా మానవాళికి సేవ చేయడానికి ఆయనకు అందుబాటులోనూ ఆయన అధీనంలోనూ ఉన్న మార్గం యొక్క శక్తితో మీ అందరికీ లాభం కలిగేలా చూస్తారు. అటువంటి గొప్ప బాధ్యతను స్వీకరించాలంటే అటువంటి జీవికి విపరీతమైన ధీరగుణం, విపరీతమైన నైతిక బలం ఉండాలి. అటువంటి గొప్ప బాధ్యతను స్వీకరించాలంటే అటువంటి జీవికి విపరీతమైన ధీరగుణం, విపరీతమైన నైతిక బలం ఉండాలి. ఆయన దివ్య స్వభావం ఎంత గొప్పదైనప్పటికీ మానవ జన్మ తీసుకున్న తర్వాత ఉండే పరిమితులను ఎదుర్కోవాల్సిందే. ఆధ్యాత్మిక మాస్టరుగా ఆయనకున్న గొప్పతనం వల్ల ఆయన చేయగలిగే పని ద్వారా అత్యధికంగా లాభపడాలి అంటే ఎప్పుడూ అందుకునే స్థితిలోనే ఉండడానికి ప్రయత్నించు. ఆధ్యాత్మిక వికాసంలో ఒక దశకు చేరగలగడం నిజంగా ఒక అద్భుత అవకాశం. మనిషి తన నిగూఢమైన అభిలాషలను నెరవేర్చుకోవడానికి వీలు కల్పించడం కోసం ఇటువంటి అవకాశం అందించబడుతుంది. ఇటువంటి స్థాయి ఉన్న మార్గదర్శకుని కలవగలిగినందులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇటువంటి స్థాయిలో ఉండే సజీవ మాస్టర్ మీలో ప్రతి ఒక్కరిలోనూ అద్భుతాలను సృష్టించగలడు. శ్రేష్టమైన ఫలితాలు కలగాలంటే మీ హృదయం అందుబాటులో లభ్యంగా ఉండాలి. బాపూజీ మహారాజ్. పూజ్య గురుదేవులందరకు హృదయపూర్వక ప్రణామాలు.